Hello friends, welcome to Meera Vihari channel. Friends, ఈ వీడియోకి లైక్ చేసి కొత్త వారైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న ఆల్ బటన్ని నొక్కండి. నా వీడియోస్ కొత్తగా ఏమైనా చేసినట్టయితే మీది ఎందుకు చేరుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను చూపించబోతున్న ప్రతి డైమండ్ని క్షుణ్ణంగా పరిశీలించండి. మనం vajrala vetaku vellinapudu ఖచ్చితంగా మనకి కనిపించడానికి అవకాశం ఉంటాయి. ఈ వజ్రాలన్నీ కూడా మనం vajrala వేటలు వెతకడానికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా కనబడతాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మనందరి జాతకం మారాలన్నా కొంతమంది అనుకోవచ్చు, ఫ్రెండ్స్ నువ్వు చెప్తున్నావు ఇదంతా నువ్వు వెతుకుతున్నావా అనేసి. ఎస్ ఫ్రెండ్స్, నేను వెతకడానికి బయలుదేరుతాను ఖచ్చితంగా. ఈ వర్షాలు పడితే బయలుదేరుతాను. vajrala వేటకు వెళ్ళినప్పుడు మనకు దొరకాల్సిన స్టోన్ని ఈ విధంగా చూసుకోవాలి. ఖచ్చితంగా మనం ఈ వీడియోలో చూడండి, ప్రతి ఒక్కటి కూడా వజ్రమే ఫ్రెండ్స్. చివరి వరకు చూడండి, ఈ వీడియోకి లైక్ చేయండి, అలాగే కొత్త వారికి సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, ఎక్కడ వెతికినా సరే ఇక్కడి నుంచి మొదలెద్దాం. కృష్ణా జిల్లాలో వచ్చేసి నందిగాం దగ్గర ఉన్నటువంటి గుడిమెట్ల రామాయణపేట కానివ్వండి, అవతల పల్నాడు జిల్లాలో ఉన్నటువంటి మరి ఆపోజిట్ ఉన్నటువంటి పుట్లగూడెం కానివ్వండి, మరి ఏ విషయాలు ఎక్కడ పొలాల్లో వెతికినా సరే, గుట్టల్లో వెతికినా సరే ఇటువంటి స్టోన్స్ మాత్రమే వెతకండి. చూడండి, టైంపాస్ కోసం వెళ్ళకండి. vajralu veta చేయాలంటే శ్రమ ఉంటుంది, అలాగే మన యొక్క ధనం కూడా చాలా వరకు ఖర్చు అవుతుంది. శ్రమ కూర్చుకొని మనం బయలుదేరుతాం కాబట్టి చూడండి, ప్రతి ఒక్కళ్ళు కూడా ఆశతో వెళ్ళండి. ఖచ్చితంగా vajrala వేటలో మీరు కష్టపడి వెతకండి, ఎప్పుడో ఒకరు సక్సెస్ అవుతారండి. నా జీవితంలో ఒక్క చిన్న వజ్రం అయితే దొరికింది ఫ్రెండ్స్. మీకు లాస్ట్ టైం నేను చూపించి ఉన్నాను, అది ఒక 10,000 మాత్రమే అయింది. దాని అమౌంట్ అనేది నాకు వచ్చిందనమాట. చాలా సంతోషకరమైన వార్త కదా. ఎందుకంటే ఇటువంటి విషయాలు మనం పంచుకుంటూ పోవాలి ఫ్రెండ్స్. కొన్ని కొన్ని diamonds దొరుకుతూ ఉంటాయి. ఇప్పుడు ఈ వీడియోలు చూస్తున్న ప్రతి ఒక్కటి కూడా అద్భుతమైన diamond అనమాట. ఎక్కడెక్కడ దొరికినాయి అనేది ఈ వీడియోలో నేను చెప్పబోతున్నాను ఫ్రెండ్స్. చాలా వరకు జొన్నగిరి అంటేనే ఫేమస్ అనుకుంటారు, అలాగే గాజులపల్లి ఫేమస్ అనుకుంటారు, అలాగే మరి ఇంకా మనకు తెలిసిన కొన్ని కొన్ని ప్రదేశాలు మాత్రమే మనం vajrala వేటకు వెళ్తుంటాం అనమాట. పరిటాల చెరువులు కూడా vajralu దొరుకుతాయని చాలామందికి తెలియదు అనమాట. vajralu దొరుకుతాయి ఫ్రెండ్స్, కానీ భారీ ఎత్తున భారీ సైజులో vajralu అయితే పరిటాలలో దొరకవు ఫ్రెండ్స్. చిన్నపాటి vajralu మాత్రమే దొరుకుతూ ఉంటాయన్నమాట. మ్యాక్సిమం అయితే 1 క్యారెట్ నుంచి 2 క్యారెట్ల వరకు, మినిమం అయితే మరి 90 సెంట్లు 70 సెంట్లు చిన్న చిన్న vajralu అనమాట పరిటాలలో దొరుకుతూ ఉండేవి అనమాట. ఫ్రెండ్స్ చూడండి, రామన్నపేట గుడిమెట్లలో దొరికే vajralu ఎలా ఉంటాయంటే అక్కడ కూడా మరీ భారీ ఎత్తున vajralu అయితే దొరకవు. మీకు 70 సెంట్ల నుంచి ఖచ్చితంగా మహా అయితే మరి 2 లేక 3 సెంట్ల వరకు ఆ vajralu అయితే అక్కడ దొరకడానికి అవకాశం అయితే ఉంది ఫ్రెండ్స్. చూడండి, మనం కష్టపడి వెతుక్కుంటే ఏదో ఒక రోజు ప్రతిఫలం అనేది దొరుకుతుంది ఫ్రెండ్స్. చూడండి, vajrala వేటకు వెళ్ళినప్పుడు మనం ఎక్కడెక్కడ సెర్చ్ చేస్తూ ఉంటామంటే మ్యాక్సిమం అందరి దృష్టి వర్షాలు పడ్డాయంటే జొన్నగిరి వైపే ఉంటుంది. ఎందుకంత ఫేమస్ అయిన జొన్నగిరి అంటే జొన్నగిరిలో ఒక విశిష్టత ఉందన్నమాట. మరి పురాతన కాలం నుంచి కూడా జొన్నగిరి అనేది ఒక వెలుగు వెలిగినటువంటి ఆ విషయం అందరికీ తెలిసిందే. చూడండి, అక్కడ లభ్యమయ్యే vajralu కూడా అంతే కూడా చాలా కాస్ట్లీగా ఉంటాయన్నమాట. చూడండి, ప్రాముఖ్యత ఎందుకు వచ్చిందంటే మరి న్యూస్ ఛానల్స్లో అత్యధికంగా జొన్నగిరి గురించి మరి అక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి మరి తుగ్గలి మండలం కానివ్వండి, పెరవలి మండలం కానివ్వండి, ఇక్కడ ఖచ్చితంగా చెప్తూ ఉంటారన్నమాట. పెరవలి, తుగ్గలి ఇవన్నీ కూడా vajralu దొరికే ప్రదేశాలు, అలాగే ఆ వార్తలు ఎక్కుతూ ఉంటాయన్నమాట. చూడండి, మరి నందిగామ రామన్నపేట కూడా అధికంగా vajralu దొరుకుతుంటాయనేసి మనం న్యూస్ ఛానల్లో చూస్తుంటాం. అలాగే మన మీడియా మిత్రులు ఎవరైతే ఉన్నారో యూట్యూబ్ ఛానల్స్ పెట్టేసి ఖచ్చితంగా ప్రాముఖ్యత కల్పిస్తూ ఉన్నారు ఫ్రెండ్స్. జొన్నగిరికి అందుకే అంత ప్రాముఖ్యత వచ్చింది. అక్కడ దొరికే Diamond కూడా అత్యంత విలువ కలిగి ఉంటుంది కాబట్టి అక్కడికి వెళ్తూ ఉంటారు ఫ్రెండ్స్. చూడండి, మన vajrala veta అక్కడే కాకుండా కోళ్ళూరు ప్రాంతంలో కూడా పంతులు గారి పొలం అంటే చాలా ఫేమస్ ఫ్రెండ్స్. అందరికీ తెలుసు కోళ్ళూరు ప్రాంతంలో దొరికే vajralu ఇదిగో ఈ విధంగా ఉంటాయి చూడండి, అత్యద్భుతమైనటువంటి vajralu అన్నమాట. కోహినూరు వజ్రం దొరికిన ప్రఖ్యాతగాంచిన ప్రదేశం కోళ్ళూరు అనమాట. సో చూడండి, ఇటువంటి vajralu కోసం మనం ఎన్నో వ్యయ ప్రయాసాలు కూర్చుకొని ఎంతో ఖర్చు పెట్టుకొని ఎంతో దూరం నుంచి వచ్చి ఇక్కడ స్టే చేసి vajrala veta చేస్తుంటాం ఫ్రెండ్స్. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలనేది నా సూక్తి ఫ్రెండ్స్. ఒకటి చెప్తున్నాను ఫ్రెండ్స్, ఖర్చు గురించి ఆలోచించుకోండి. వచ్చి జొన్నగిరిలో ఉండాలంటే మరి మనకి వచ్చేసి దొన దగ్గర ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గర ఉండొచ్చు. అలాగే ఆ జొన్నగిరి వచ్చినప్పుడు ఖచ్చితంగా అక్కడ హోటల్ ఉంటుంది. హోటల్ బాబాయ్ని అడిగితే చెప్తారు స్టే ఎక్కడ చేయాలని అనేసి. చూడండి, ఇప్పుడైతే వర్షాలు పడట్లేదు, బాగా ఎండలు ఎక్కువ అధికంగా ఉన్నాయి, బయటకైతే రాకండి ఫ్రెండ్స్. అలాగే ఇప్పుడు ఎలక్షన్ మూమెంట్ కాబట్టి ఎలక్షన్ కూడా ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్. ఈ ఎలక్షన్ తర్వాత ఖచ్చితంగా వర్షాలు పడతాయి. పడ్డప్పుడు ఫస్ట్ వర్షాలు పడ్డప్పుడు వెళ్ళండి ఫ్రెండ్స్ జొన్నగిరి కానీ మరి ఎక్కడైనా వెతుక్కోవాల్సిన పొలాల్లో కానీ. ఎందుకంటే ఫస్ట్ వర్షాలు పడ్డప్పుడు వాళ్ళు అక్కడ దుక్కుదును ఉంచుతారు కదా, అక్కడ దుక్కుదు నుంచి ఉంచుతారు కాబట్టి విత్తనాలు వేయరు కాబట్టి అప్పుడు వెళ్ళి వెతుక్కుంటే ప్రయోజనం ఉంటుంది జొన్నగిరి ప్రాంతంలో అయితే. ఒకవేళ విత్తనాలు వేసినట్లయితే రైతులు ఖచ్చితంగా ఊరుకోరు ఫ్రెండ్స్. చూడండి, మన ఇంట్లో మనం ఒక పూల మొక్క పెంచుతుంటాం ఫ్రెండ్స్. పూల మొక్క పెంచితే పక్కన వాళ్ళు గొడ్లు వచ్చి, అంటే ఆవులు కానీ గేదెలు కానీ ఏమైనా వచ్చి ఆ మొక్క తింటే మనకి ఎంత బాధ వేస్తుంది ఫ్రెండ్స్. మనం పెట్టుకునే పూల గురించి అంత ఆలోచిస్తున్నాం. మరి రైతు అంత ఆరుగాలం కష్టపడి మొక్కలు వేసి ఆ మొక్కలు పైకి వచ్చినప్పుడు మనం వెళ్ళి తొక్కితే ఎలా అంత బాధ ఉంటుంది, ఎంత కష్టం ఉంటుంది. వాళ్ళు రియాక్ట్ అవ్వడం తప్పు లేదు ఫ్రెండ్స్. సో మనం vajrala వేటకు వెళ్ళినప్పుడు ఇటువంటి అత్యద్భుతమైన స్టోన్స్ మాత్రమే వెతుక్కోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే మనకి అనేక రకాల క్రిస్టల్స్ కనపడుతుంటాయి, అనేక రకాల స్టోన్స్ కనపడుతుంటాయి, వాటి గురించి మర్చిపోవాలి. చూడండి, మచ్చు తునక లాంటి ఈ Diamond చూడండి. ఈ వీడియోలో ప్రతి ఒక్కటి కూడా మచ్చు తునక లాంటి డైమండే ఫ్రెండ్స్. అత్యధికంగా జొన్నగిరి మరియు గజ్జలపల్లి మరియు కోళ్ళూరు ప్రాంతంలో దొరికిన diamonds మాత్రమే ఇందులో నిక్షిప్తమై ఉన్నాయి ఈ వీడియోలో ఫ్రెండ్స్. గమనించండి ఫ్రెండ్స్, ప్రతి ఒక్కళ్ళు కూడా ఆశతో వెళ్ళండి, అలాగే కష్టపడి వెతకండి. నాతో సహా నేను కూడా చూడండి, అదృష్టం తోడుంటే మన ఎవ్వరు వెనక్కి లాగడానికి అవకాశమే లేదు ఫ్రెండ్స్. ఎందుకంటే మన అదృష్టం అనేది తోడుండాలి. సో ఫ్రెండ్స్, ఇంకెవరైనా ఈ వీడియోకి లైక్ చేయకపోతే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. కొత్త వారైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, మీ సబ్స్క్రిప్షన్ వల్ల, మీ లైక్ వల్ల నాకు ఎంత బూస్ట్ వస్తుంది అంటే ఇటువంటి మంచి వీడియోస్ ఇంకా చేసి మీ ముందుకు తీసుకురావాలని ఒక దృఢ సంకల్పం నాలో వచ్చేస్తుంది ఫ్రెండ్స్. చూడండి, ఎంతో అద్భుతమైన స్టోన్స్. ఈ విధంగా ఇటువంటి మంచి స్టోన్స్ మాత్రమే మనం vajrala vetaku vellinapudu వెతుక్కోవాలి ఫ్రెండ్స్. జొన్నగిరి, పరిటాల, ఆ విధంగా పరిటాల కానివ్వండి, జొన్నగిరి కానివ్వండి, రామన్నపేట కానివ్వండి, కొత్త కొత్త ప్రదేశాలు చాలా వరకు మన మిత్రులు మీడియాలో చూపిస్తూ ఉన్నారు. అలాగే సోషల్ మీడియా అంటే యూట్యూబ్లో చూపిస్తూ ఉన్నారు. చూడండి, అక్కడికి వెళ్ళి వెతుక్కోండి. కానీ ఒకటి ఆలోచించుకోండి, క్రిస్టల్స్ ఎక్కువగా దొరికే ప్రదేశాల్లో vajralu దొరకడం అనేది కొద్దిగా కష్టం అనేసి మరి ఎవరైతే వీళ్ళున్నారో సైంటిస్టులు వాళ్ళు చెప్పడం జరిగిందనమాట. చూడండి, క్రిస్టల్స్ దొరికే ప్రదేశాల్లో vajralu దొరుకుతాయి అనే దానికి 99% అయితే అత్యంత కష్టం మీద దొరకడానికి అవకాశం ఉందనేసి కొంతమంది మరి ప్రముఖులు చెప్పి ఉన్నారు ఫ్రెండ్స్. ఒకసారి గమనించుకోండి. ఇటువంటి మచ్చు తునకలు లాంటి వజ్రాల కోసం మీరు vajrala veta చేయాలి. నేను చేస్తాను, మీరు చేయండి. కష్టపడాలి. కష్టపడేవాడికి ఎప్పుడో ఒక చోట ఖచ్చితంగా ప్రతిఫలం అనేది దక్కుతుంది. చూడండి, కష్టపడుతూ ఉండాలి. వజ్రం దొరకాలంటే అదృష్టం మన తోడే ఉండాలి, అదొకటి గుర్తుంచుకోండి. వెళ్తున్నారు, వస్తున్నారు, దొరకట్లేదు, బాధపడకండి. నెక్స్ట్ ఇయర్ వెళ్ళి ప్రయత్నించండి. చూడండి ఫ్రెండ్స్, నేను గొప్పగా ఆలోచిస్తాను. చూడండి, ఇది క్రిస్టల్ ఫ్రెండ్స్. క్రిస్టల్ కూడా ఒకసారి చూపిద్దామనేసి మీ అందరికీ నేను ఈ వీడియో చేస్తున్నాను అనమాట. చూడండి, ఇటువంటి మంచి మంచి వీడియోస్ చేయాలంటే మీరు నా ఛానల్ ఆదరించి అలాగే ఈ వీడియోకి లైక్ చేసి ఎక్కువ మందికి షేర్ చేస్తే మంచి మంచి వీడియోస్ చేయడానికి నా మనస్ఫూర్తిగా అనిపిస్తుంది అనమాట. Meera vihari vlogs signing out. జై హింద్.